మన తెలుగు సినీ ఇండస్ట్రీలో యాంకర్ల గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా సుమా గురించి మాట్లాడతారు. ఎందుకంటే టీవీ షోస్ నుంచి పెద్ద సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్ల వరకు ఫుల్ బిజీగా ఉండే యాంకర్ ఎవరైనా ఉన్నారు అంటే సుమా అనే చెప్పాలి. ఒక రకంగా యాంకర్లలో లేడీ సూపర్ స్టార్ అని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. చిన్న హీరోల సినిమాల నుంచి పెద్ద హీరోల సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్ల వరకు యాంకరింగ్ మొత్తం సుమా హ్యాండోవర్లోనే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏకంగా సుమా కొడుకు అయిన రోషన్ కనకాల సినీ ఇండస్ట్రీకి Bubble Gum అనే ఒక సినిమా ద్వారా పరిచయం కాబోతున్నాడు. అందుకుగాను Bubble Gum ప్రీ రిలీజ్ ఈవెంట్లో సుమా కొడుకు అయిన రోషన్ కనకాల స్పీచ్లో భాగంగా ఒక మనిషికి నలుపు తెలుపు అందం కాదు బ్రదర్ సక్సెస్ని డిసైడ్ చేసేది, ఆ మనిషి హార్డ్ వర్క్ డిసిప్లిన్ మాత్రమే సక్సెస్ని డిసైడ్ చేస్తాయి అంటూ మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలకి Suma Emotional అయ్యి ఏడ్చేసింది. అదేవిధంగా తను రాజీవ్ కనకాల కూడా ఎమోషనల్ అయ్యారు. ఇక సినిమా విషయానికి వస్తే ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయ్యి సినిమా మీద మంచి హైప్ని తెచ్చిపెట్టింది. రవికాంత్ దర్శకత్వంలో రోషన్ కనకాల, మానస చౌదరి హీరో హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఈ సినిమా డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన న్యూ ఇయర్ కానుకగా రిలీజ్ కాబోతుంది. అందరి హీరోల సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లకి యాంకరింగ్ చేసే సుమ, అలాగే విలక్షణ నటుడు అయిన రాజీవ్ కనకాల కొడుకు అయిన రోషన్ కనకాల మొదటి చిత్రం కావటం వల్ల, అదేవిధంగా ట్రైలర్లో చూసినంతసేపు రోషన్ కనకాల తన పెర్ఫార్మెన్స్తో ఇరగతీశాడు. కొత్త హీరోలు మొదటి సినిమాలో చాలామంది తడబడుతూ భయపడుతూ పెర్ఫార్మెన్స్ ఇవ్వలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ రోషన్ కనకాల మాత్రం తనకి మొదటి సినిమా అయినా కూడా ఎన్నో సినిమాలు చేసిన అనుభవం ఉన్న హీరోలాగా మొదటి సినిమాకే తన మాస్ పెర్ఫార్మెన్స్ ఇచ్చి Bubble Gum సినిమా పైన అంచనాలు పెంచేశాడు. ఇక రోషన్ కనకాలని సపోర్ట్ చేయడానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి అడవి శేష్, విశ్వక్సేన్, మన డీజే టిల్లు రావటం విశేషం.